Welcome to SreemanProperties Rajahmundry. నేను మీ S V Koteswararao, డైరెక్టర్. Rajahmundry లో కొత్తగా లాంచ్ అయిన జెట్టి మేఫేర్ అనే ఒక లేఅవుట్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రాజమండ్రి ఎన్హెచ్ సిక్స్టీన్ హైవే నుంచి బొమ్మూరు జంక్షన్ నుంచి ఐదున్నర కిలోమీటర్ల దూరంలో ఈ లేఅవుట్ హండ్రెడ్ ఫీట్ ఫేసింగ్తో ఈ లేఅవుట్ ఉంది. లేఅవుట్లో మెయిన్ రోడ్డు అరవై ఫీట్ల రోడ్డు ఇచ్చారు. ఈ అరవై ఫీట్ల రోడ్డుకి ఇరుపక్కల కూడా విల్లాలు వస్తాయి. ఇంటర్నల్ రోడ్స్ అన్నీ కూడా థర్టీ త్రీ ఫీట్స్ రోడ్ ఉన్నాయి. దాంట్లో ఓపెన్ ప్లాట్స్ వస్తాయి. అదేవిధంగా ఫార్టీ ఫీట్ రోడ్స్ కూడా ఉన్నాయి. ఇండివిజువల్ హౌసెస్ ప్లాట్లు కూడా దీంట్లో ఉన్నాయి. లేఅవుట్లో మొత్తం కూడా ఇరవై ఎనిమిది ఎకరాలు. ఈ లేఅవుట్లో మొత్తం మూడు వందల తొంభై ప్లాట్స్ వచ్చినాయి. ఇది ఫస్ట్ ఫేజ్ కింద ఈ లేఅవుట్ రిలీజ్ చేసాం. దీనికి ఎక్స్టెన్షన్ కూడా ఉంది. దీంట్లో మీకు గజం ధర ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకి గజం పదహారు వేల రూపాయలకే ఇస్తున్నాము. ఈస్ట్ ఫేసింగ్ ఛార్జెస్ ఉంటాయి, కార్నర్ ఛార్జెస్ కూడా ఉంటాయి. అదేవిధంగా దీని ఎక్స్టెన్షన్ వచ్చినప్పుడు అది రేటు వేరుగా ఉంటుంది. మనం ఫస్ట్ ఫేజ్ కింద మనం ఈ లేఅవుట్ని ఈ ధరలో మీకు ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. దీంట్లో డెవలప్మెంట్స్ అన్నీ కూడా కని విని ఎరుగని రీతిలో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ప్రాజెక్ట్ని డెవలప్మెంట్ చేస్తున్నారు శ్రీమన్ ప్రాపర్టీస్. చుట్టూ కాంపౌండ్ వాలు, అదేవిధంగా అన్ని C C roads, underground drainage, underground electrical cables కూడా అండర్ గ్రౌండ్లో ఇస్తున్నారు. ప్రతి ప్లాట్ కూడా ఒక వాటర్ ట్యాప్ కలెక్షన్ కూడా ఇస్తున్నారు. డెవలప్మెంట్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు. కాబట్టి దీంట్లో కొన్ని ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. రండి, త్వరపడండి, ప్లాట్ కొనుక్కోండి, విల్లా కొనుక్కోండి, ఇండివిజువల్ హౌస్ కొనుక్కోండి. ఈ అవకాశాన్ని Rajahmundry లో అద్భుతంగా ఇస్తున్న శ్రీమన్ ప్రాపర్టీస్ వారు ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. ఇది బస్ స్టాండ్కి తొమ్మిది కిలోమీటర్ దూరంలోను, రైల్వే స్టేషన్కి ఎనిమిది కిలోమీటర్ల దూరంలోను, డీమార్ట్కి ఆరున్నర కిలోమీటర్ల దూరంలోను ఉంటుంది. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. ఆ స్క్రీన్ మీద ఇచ్చిన ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. సైట్ విజిట్ కారు పంపిస్తారు మీకు. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you.